అద్భుతాలు అయిపోయినాయని నేను చెప్పట్లేదు. చేయవలసిన కార్యక్రమం చేస్తున్నాం. ఈ 9 నెలల్లో ప్రజలు అనేక సందర్భాల్లో చిన్న చితక సమస్యలు ఎదుర్కొన్నారు. ఎదుర్కొన్నప్పుడు తక్షణమే అక్కడికి వెళ్ళి సమస్యను ఎలా పరిష్కరించాలో చూసి సంబంధిత అధికారులతో మాట్లాడాం. చెత్త సేకరణ చేసే వెహికల్స్ ఒకరోజు ఆపేశారు. ఆపేస్తే ఉన్న బలంగా నేను ఎక్కడో ఉంటే జిమ్ నుంచి అక్కడికే వచ్చేసాను. కూర్చున్నాను, కమిషనర్ గారితో మాట్లాడాము, 30 లక్షలు చెక్ ఇచ్చాం. ఎక్కడ ఉన్నారు వైసీపీ వాళ్ళు అప్పుడు? ప్రజా సమస్యలు కావా అవి? బాధ్యత లేదా? TV5 వాళ్ళు వేసిన కథనంతో ఏదైతే రా వాటర్ పిక్ చేసుకుంటున్న చోట, pumping house raw water pick చేసుకున్న చోట టర్బైన్స్ ఏదైతే ఉన్నాయో సిస్టమ్ మార్చి, ఇంత ముందు వెర్టికల్ టర్బైన్స్ ఉన్నాయి, వాటిని పెట్టాలి అని అంటే దానివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్తే మేము వెళ్ళి విజిట్ చేసి సరిచేసాం. ఎక్కడ ఉన్నారు మీరు? వచ్చి ఏదైనా చెక్ చేశారా? ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారా ఎక్కడైనా? లేదు.